హాయ్ అండి, welcome back to Jessie cooking recipes. ఈరోజు మనం బీరకాయ పీచు కొబ్బరితో పచ్చడి చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మూడు ఎండుమిర్చి, ఎనిమిది పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. వేగిన తర్వాత నాలుగు మీడియం సైజ్ బీరకాయలు పీచు మాత్రమే తీసుకొని అందులో వేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మళ్ళీ మూత తీసి చిన్న చింతపండు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం, మగ్గిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. చల్లారిన తర్వాత వేసుకోవాలండి. ఒక మీడియం సైజు కొబ్బరికాయ పగలగొట్టుకొని అది చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేయాలి. తర్వాత మిక్సీ వేసుకొని చూద్దాం. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.